సార్, మీరు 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 ఎప్పుడు ఏ ఏ టైంలో ఒక అమ్మాయిని ఆంటీ అని పిలుస్తారు?
ఆ, మీరు అడుగుతున్నారు కాబట్టి రాజాసాబ్ డేట్ చెప్పేస్తారు ఇప్పుడు.
చెప్పకపోతే నీ మీద ఒట్టే. ఈ రోజుల్లో టైంలో అయితే నువ్వు అడిగినట్టు ఆ డిఫరెన్స్లు అవన్నీ చెప్పేవాడిని. ఇప్పుడు రాజాసాబ్ తీస్తా, ఇప్పుడు అవి చెప్పాను అనుకో. యా వస్తున్నాం వస్తున్నాం, కంగారు పడద్దు. బోల్డ్ కంటెంట్ ఉంది నేను ఇవ్వడానికి, నాకు నా దగ్గర ఇస్తా, కంగారు పడద్దు.
భ- భయపెడుతున్నాడు పాపం, వదిలే బ్రో.
నా చెవు దగ్గరే ఉన్నాడు అసలు.
అయ్యో అయ్యో
ఓకే, thank you. ఏం ఏం చెప్పాలి ఇప్పుడు?
సార్, మీ- మీరు ఏ ఆంటీ అని ఎప్పుడు అనాలనిపిస్తుంది dialogue?
ఎప్పుడు అనాలనిపిస్తుందా? నువ్వు ఎవరినన్నా ఒక ఏజ్డ్ పర్సన్ చేసుకున్నావు అనుకో, అప్పుడు అనాలనిపిస్తుంది, ఆంటీని చేసుకున్నావు ఏంటి తమ్ముడు అని.
Super sir, super sir. రాజాసాబ్లో ఒక డైలాగ్. అనుదీ అనుదీప్ అన్న, ఆ, ఏం లేదు, సినిమా చూ చూసావన్నా నువ్వు?
చూసినా బేటా, చూసినా.
నిజంగా నిజంగా చూసావన్నా?
ఏ చూసినా, నిజంగా చూసినా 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 చూసినా.
ఏ ఏమేమి నచ్చిందన్న?
ఏ అదే మీ నువ్వు అమ్మాయి కోసం లవ్ ప్రపోజ్ చేసే వీడియో ఉంటుంది కదా, అది చాలా హిలేరియస్గా అనిపించింది.
ఏం నచ్చిందన్న? సి- సింగపూర్లో సాంగ్,
సింగపూర్లో సాంగ్ చాలా బాగుంది బేటా.
అదే ఎ- ఎడారిలో ఒక ఫైట్ సీన్ ఉంటుంది అన్న, అదే.
ఆ జైలు అది లేదు లేదు సినిమాలో అదే
thank you అన్న, thank you అన్న, thank you.
చూసిన, నిజంగా చూసిన సినిమా.
కాదు.
కంచి గారు, హలో డాక్టర్ హార్ట్ మిస్ ఆయే.
ఒరే అఖిల్, ఇదేమి గోలరా, ఇక్కడికొచ్చినా అదే పాటరా.
సార్ ఇంకా మీ కళ్ళకు వస్తున్నానా నేను?
కల్లో కాదురా, అన్నిట్లో నీ వస్తున్నావు.
Thank you, thank you sir, thank you sir, thank you.
Gopalarao uncle, hello sir, Gopalarao sir, మీరు ఎప్పుడు ఒక అమ్మాయిని ఆంటీ అని పిలుస్తారు?
నేను ఎప్పుడు ఒక అమ్మాయిని ఆంటీ అని పిలుస్తానా? ఏ నేను సుమన్ ఆంటీ అని పిలవడం ఏందా? మీరు బలవారా?
మీరు ఆంటీ అని పిలిచిన వాళ్ళు అందరూ పోయి పోయే ఉంటారంట.
ఆల్రెడీ నేను ఆంటీ అని పిలిచిన వాళ్ళంతా పోయి ఉన్నారు. ఆ, నేను ఇప్పట్లో పిలవాలనుకోవట్లేదు ఎవరిని, ఇంకా నాకు.
ఆంటీ అంటే ఓన్లీ బ్యూటీ అంటారా?
Sir Rajeev sir,
ఓన్లీ బ్యూటీ అంటారు. ఓకే.
సార్ రాజీవ్ సార్, మీరు కంచి గారు నేను ఒకసారి స్టెప్ వేస్తే ఆడియన్స్ చూడాలని చిన్న కోరిక.